ఇప్పుడు ఖమ్మం విజయవాడ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం కోసం అని చెప్పేసి భూసేకరణకి జిల్లా యంత్రాంగం సమీకరిస్తుంటే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు రైతులు గగ్గోలు పెడుతున్నారట. దేనికి అంటే మార్కెట్ రేటు ఒకటి ఉంటే గవర్నమెంట్ రేటు ప్రకారము, లేదంటే గవర్నమెంట్ రేటుకి ఒక రెండు రెట్లు ఎక్కువగా మాత్రమే ఇస్తాము డబ్బులు, అంతకు మించి ఇవ్వలేము అంటున్నారు. కలెక్టర్ గారిని కలిసినప్పుడు ఆమె ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఆర్బిట్రేషన్ ద్వారా ఏమన్నా ఇప్పిస్తాము అని చెప్తున్నారు. ఇది మాకు అన్యాయం. ఎలా అంటే జక్కంపూడి, ఈ పైడూరుపాడుకి దగ్గరలోనే ఒక జక్కంపూడి విలేజ్లోనేమో ఎకరానికి డెబ్బై రెండు లక్షలు ఇస్తుంటే మాకేమో గవర్నమెంట్ రేటు పదకొండున్నర లక్షలు ఉంది కాబట్టి ఎకరము, దానికి రెండు రెట్లు అంటే ఒక పాతిక లక్షలు ముప్పై లక్షలు కట్టబెడతామంటున్నారు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఈ పైడూరుపాడు విజయవాడకి చాలా దగ్గరలో ఉంది, ఇబ్రహీంపట్నం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి డిమాండ్ ఉన్న ప్లాట్లుగా కూడా చెప్తూ ఉన్నప్పుడు ఇది గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే కోసం అని చెప్పేసి గవర్నమెంట్ సేకరించటము, ఆ సేకరణలో భాగంగా వీళ్ళందరికీ నోటిఫికేషన్ కూడా ఇస్తున్నప్పుడు ఇంత తక్కువ గిట్టుబాటు అయితే ఎలా? ఒక పది అడుగుల దూరంలో ఉన్న వాళ్ళకేమో డెబ్బై లక్షలు అట్లా, మాకేమో ఇంతనా? బహిరంగ మార్కెట్లో అంటే ఓపెన్ మార్కెట్లో అయితే ఎకరం కోటిన్నర ఉన్నట్టు. మరి గవర్నమెంట్ రేట్ ఎప్పుడు తక్కువే ఉంటుంది. అందుకే రిజిస్ట్రేషన్ వాల్యూ వచ్చేసి గవర్నమెంట్ రేటు అయితే రిజిస్ట్రేషన్ మాత్రం గవర్నమెంట్ వాల్యూనే కావాలనుకుంటారు మన వాళ్ళు. ఎందుకు? పది లక్షలు ఉంటుంది, దాని మీద ట్యాక్స్ ప్లస్ జిఎస్టీ వేసినా కూడా తక్కువ ఉంటుంది. అదే ఓపెన్ మార్కెట్లో వీళ్ళు అసలు రేటుకి ఎంత అమ్ముతున్నారు, అసలు రేటుకి ఎంత కొంటున్నారు కనుక వేసారనుకోండి, వాచిపోతుంది బిల్లు. అందువల్ల ఏంటంటే మార్కెట్ రేటు కూడా ఒక్కొక్కసారి పెంచండి, గవర్నమెంట్ రేటు కూడా పెంచండి అన్నప్పుడు ఎక్కువ మంది వ్యతిరేకించండి. ఇందుకే మన రేట్లు కూడా పెరుగుతాయి కదా. ఓపెన్ మార్కెట్తో సమానంగా కాకపోయినా గవర్నమెంట్ రేటే ఎంత ఉంటే ఇంకా అంతకుమించి తగ్గదు కదా రేటు అనేది. ఈ క్రమంలో ఏంటంటే ఈ పైడూరుపాడు గ్రామస్తులు ఇచ్చిన చెక్కులు, గవర్నమెంట్ ఏదైతే ఆఫర్ చేసిందో ఆ చెక్కులను తీసుకోకుండా నిరసన తెలియజేయబోతున్నారట. సో మనకి ఈ సందర్భంగా రెండు విషయాలు అర్థం చేసుకోవచ్చు. విజయవాడ దగ్గర పైడూరుపాడులో ఎకరం రెండు కోట్లు ఉందంటే క్యాపిటల్ సిటీ వైపు కూడా మహా ఉంటే ఒక రెండు మూడు కోట్లు ఎక్స్ట్రా ఉండొచ్చు, అంటే ఐదు కోట్ల వరకు పలుకుతుంటుంది. సో ఎలా చూసినా కూడా ఏంటంటే రియల్ ఎస్టేట్ డల్గా ఉందని అందరూ చెప్పేదే. ఈ మార్కెట్ రేట్లను చూస్తే మరీ పదకొండు లక్షలు పన్నెండు లక్షలు ఉండటం ఏంటి ఎకరం అంటే దాని అర్థం ఏంటి అంటే ఇవి గవర్నమెంట్ కాబట్టి సేకరించగలుగుతుంది, కానీ ప్రైవేటు వాళ్ళు కనుక ఈ ఎకరాలను కనుక తీసుకున్నట్టయితే వెంచర్లు వేస్తే విపరీతమైన లాభాలు సంపాదించుకుంటారు. ఇప్పుడు చాలా చోట్ల జరిగింది కదా అది. ముందు ఇక్కడ హైవే రాబోతుంది, మీకు డబ్బులు కూడా రావు అని చెప్పేసి ముందు వీళ్ళు కొనేసుకుంటారు. వీళ్ళ ఖాతాల్లో మాత్రం మినిమం ఒక వన్ క్రోర్ పరిహారం కోసం డిమాండ్ చేసి తెచ్చుకోగలరు. చిన్న రైతులు ఏం చేస్తారు, ఆందోళన చేస్తారు. వాళ్ళకి వచ్చి ఆ పదకొండు లక్షలు ఇరవై లక్షల చెక్కులు కూడా మధ్యవర్తుల ప్రమేయంతో మళ్ళీ అందులో కూడా కోత విధించే ప్రమాదం కూడా కనిపిస్తుంది. పైడూరుపాడు పంచాయతీ ఏం జరుగుతుంది చూద్దాం. బై.